ఈరోజు అసెంబ్లీలో జే బ్రాండ్స్ మద్యం 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి మద్యం స్కామ్ పైన సిబిసిఐడి ఎంక్వైరీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. అవసరమైతే దీనికి ఈడీ సహకారాన్ని కూడా తీసుకుంటామని చెప్పారు. జే బ్రాండ్స్ అనేటువంటిది ప్రచారంలోకి వచ్చినటువంటి అంశం, కానీ 5 సంవత్సరాలుగా జరిగినటువంటి వివాదం ఏంటి అని అంటే, నాసిరకమైనటువంటి బ్రాండ్స్ని ప్రజల్లోకి తీసుకొచ్చి వాటిని 5 సంవత్సరాల పాటు అమ్మటం ద్వారా ఈ నాసిరకమైనటువంటి మద్యంలో అనేక రకాలైనటువంటి కెమికల్స్ని యూజ్ చేయటం ద్వారా అనేక మంది ప్రజల ప్రాణాలు కోల్పోయారట, అనేక మంది అనారోగ్యాలకు గురయ్యారట, అనేక మంది వాళ్ళు ఆర్గాన్స్ దెబ్బతిన్నటువంటి పరిస్థితి కూడా చాలామందికి ఉందనేది ఇప్పటికే ప్రాథమికమైనటువంటి విచారణలో వచ్చింది.
వేరే వాళ్ళ మీద దాడులు. ఎస్ ఎస్
ఇదంతా ఒకవైపు అయితే ఆ బ్రాండ్స్ అంటే పనికి మాలినటువంటి బ్రాండ్స్ని అమ్మి ఆ బ్రాండ్స్ని ద్వారా ఎక్కువ ధరకు అమ్మి దాంట్లో విపరీతమైనటువంటి డబ్బుని సంపాదించారని, ఈ సంపాదించే దానికోసం ఆ డిస్టిలరీస్ ఎవరైతే ఉన్నాయో అవి వాళ్లే పెట్టుకోవటం, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్లే పెట్టుకోవటం, ఆ మద్యం బ్రాండ్స్ని వాళ్లే తయారు చేయటం. మనం చూసాం బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, స్పెషల్ స్టేటస్ అని, ఇంకా ఇట్లాంటివి చూస్తే 3 క్యాపిటల్స్ అని చెప్పని, ఏదైతే రాష్ట్రంలో అరాచకాలు జరిగినాయో ఆ పేర్లన్నీ వాటికి పెట్టి వాటిని అమ్మేటువంటి ప్రయత్నానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మనం గమనించాం. ఈ మొత్తం జరిగినటువంటి 5 సంవత్సరాల్లో జరిగినటువంటి స్కామ్లో అతిపెద్ద స్కామ్ ఏంటంటే, ప్రొడక్షన్ చేసినటువంటిది ఒక 100 బాటిల్స్ చేస్తే అందుట్లో 50% 60% బాటిల్స్ కౌంట్ వచ్చిందట. 40% బాటిల్స్ అమ్మిన కౌంట్ కూడా రాలేదట. దీనికి జరిగినటువంటి పెద్ద కుట్రకోణం ఏంటి అని అంటే, ఏదైతే ఈ బ్రాండ్స్కి సంబంధించి షాపులకు వచ్చిన తర్వాత షాపుల్లో ఆన్లైన్ పేమెంటు భారతదేశ వ్యాప్తంగా ఆన్లైన్ పేమెంట్స్ జరిగినాయి. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే పర్టికులర్గా లిక్కర్ షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ నిషేధించబడ్డాయి. ఏదైనా సరే క్యాష్ ఇచ్చి కొనాల్సిందే అనేటువంటి దానికి శ్రీకారం చుట్టి క్యాష్ ఇచ్చి అమ్మేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఆ క్యాష్ ఇచ్చి కొన్నటువంటి ఆ డబ్బులు కొంతమంది అకౌంట్స్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయినాయి, కొంతమంది వాటిని డిపాజిట్ చేసుకున్నారు, కొంతమంది ఆ అమౌంట్ని ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకు కూడా తరలించారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అందుకని దీనిపైన మొత్తం మీద విచారణకు ఆదేశించారు. ఓకే, ఇంతవరకు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఈ 5 సంవత్సరాలు ఈ బ్రాండ్స్ అమ్మానని ఈరోజు ఢిల్లీలో కూడా ఆ బ్రాండ్స్ను ప్రదర్శించి నేను అద్భుతమైనటువంటి పరిపాలనలో నా హయాంలో ఈ బ్రాండ్స్ అమ్మి ప్రజల ఆరోగ్యాలను కాపాడాను, ప్రజలకు తక్కువ ధరగా నాణ్యమైనటువంటి మద్యం అమ్మాను అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారా?
చెయ్యరు కదా. అంటే ఆ బ్రాండ్స్ చేసినటువంటి అరాచకాలు అవన్నీ, కానీ ఈరోజు వాటి గురించి మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇప్పుడు కొత్త పంద కొత్త పల్లవిని ఎందుకుంటారు, ప్రజల్ని మర్చిపోయేటువంటి ప్రయత్నం చేస్తారు. ప్రజలు గమనించాల్సిందంటే గతంలో జరిగినటువంటి దీనివలన ఎన్నో కుటుంబాలు నాశనమైనవి, ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది రోడ్డున పడ్డారు, ఎంతోమంది అనారోగ్యానికి గురయ్యారు, ఎంతో ప్రజల సంపద దోచుకోబడింది. దీనిపైన విచారణ జరిగేటువంటి పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఖచ్చితంగా దీనికి ఒక భవిష్యత్తులో ఎవరూ కూడా ఇటువంటి నేరాలకు పాల్పడకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్. ఎస్.
చాలా లోతైన దోపిడీ జరిగింది దీంట్లో. లాస్ ఆఫ్ కన్సిడరబుల్ రెవెన్యూ దాదాపు 18,860 కోట్ల 51 లక్షలు అనేది ప్రాథమికంగా తేలింది దీంట్లో. నేను రివ్యూ చేస్తా ఉంటే ఒక 20,000 తీసుకున్నాడు ఒక అధికారి, ఇంటర్ డిపార్ట్మెంట్ ఏమైనా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తాం అని చెప్పేది ఒక రివ్యూ ఏదో కేసు గురించి చదువుతా ఉంటే ఇతనికి చిన్నపాటి ఉద్యోగి తప్పు చేస్తే 20,000 రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి లంచం తీసుకున్నందుకు ఏసీబీ ఎంక్వైరీ ఉంది, లేదంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉంది. అలాంటిది రాష్ట్ర వ్యవహారాలు నడిపే ముఖ్యమంత్రి కానీ వారి సంబంధిత సభ్యులు కానీ స్టేట్ ఎక్స్చెకర్ కి 18,860 కోట్ల రూపాయలు పైచిలకు ప్రప్రథమంగా ఇక్కడే మనకు తేలుతా ఉంటే వీళ్ళు శిక్ష పడకుండా ఎలా తప్పించుకుంటారు? శిక్ష పడాలి వీళ్ళు.
జనసేన పార్టీ తరపు నుంచి నేను మా వారందరికీ కూడా ఒకటే తెలియజేశాను, మీరు వ్యక్తిగతంగా కనుక ఏదన్నా చేసి అది కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలిగితే నేను వారిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేశాను అధ్యక్ష. అలాగే నాలాంటి వాడు కూడా తప్పులు చేసిన అధ్యక్ష చాలా నిస్సందేహ.
చంద్రబాబు నాయుడు గారు బయట సిబిసిఐడి.
తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈ రోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into accountability, they have to be penalised. వాళ్ళు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మీ తరపు నుంచి ఆయనకి తెలియజేసుకున్న అధ్యక్ష, దయచేసి వీరిని please we have to penalise them sir. వాళ్ళకి సరైన శిక్ష పడాలి సార్. వీళ్ళకి తప్పించుకోవడానికి కుదరదు సార్ ఎవరు.
ఈ తరో ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంత జరిగింది ఫ్రాడ్ అనేది కూడా మనం ఇంకొంచెం తరోగా పోతే తప్ప ఇది సాధ్యం కాదు.
ఈఎన్ఏ దగ్గర నుంచి, ఆల్కహాల్ సప్లై చేయని దగ్గర నుంచి, డిస్టిలరీ దగ్గర నుంచి ఎంత వచ్చింది, ఎంత ఆఫ్లో పోయింది, ఇవన్నీ కూడా తరువుగా చేయాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాలు లక్షల కోట్ల రూపాయల నగదు అమ్మకాలు జరిగాయంటే అది కూడా సొంత డిస్టిలరీస్ పెట్టుకొని చేశారంటే ఇది చాలా భయంకరమైన పెద్ద స్కామ్ ఇది. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకనే ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూ దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం.
శ్రీనివాస్ ఉన్నారండి.
శ్రీనివాస్, ఏంటి మొత్తం స్కాము ఎంత లెక్క తేలుతుంది, ఎంతమంది ప్రాణాలు పోయినట్లు? అంటే గతంలో పురంధేశ్వరి గారు కూడా ఒక కామెంట్ చేశారు, చాలామంది దాదాపు 30,000 మంది చనిపోయారని చెప్పి నాకు కామెంట్ చేసినట్లున్నారు.
ఆరోగ్యాలు పాడైపోయాయి.
ఏంటి దీనిపైన అంటే ఎంక్వైరీ సిబిసిఐడి అంటున్నారు, అంటే ఏ స్థాయిలో జరుగుతుంది? ఈడీ కూడా దీనికి అటాచ్ చేస్తూ ఉంటున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ని కూడా అటాచ్ చేసి ఎంక్వైరీ చేపిస్తూ ఉంటున్నారు. ఏంటి దీనికి సంబంధించి ఏ అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది?
ఈరోజు అసెంబ్లీలో మూడో రోజు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఇందులో చాలా కీలకమైనది ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి దాంట్లో గత 5 ఏళ్లలో జరిగినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో అక్రమాలన్నింటి మీద ముఖ్యమంత్రి శ్వేతపత్రం ప్రకటించారు. ఇందులో అత్యంత కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ముఖ్యమంత్రి స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అసలు ఎంత దారుణమైనదంటే మొత్తం 5 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి మద్యం అమ్మకాలు జరిగాయి. ఈ 1,00,000 కోట్లకు సంబంధించిన మద్యం అక్రమాల్లో కేవలం 623 కోట్లకు సంబంధించినటువంటి దాంట్లో మాత్రమే డిజిటల్ పేమెంట్స్ జరిగాయి. అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి దాంట్లో మేము నేరుగా మద్యం కొన్నాం కాబట్టి అని చెప్పేసి ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఇతరత్ర మార్గాల ద్వారా కొట్టారు. అంటే దాదాపు 1,00,000 కోట్లకు సంబంధించినటువంటి దాంట్లో ఇప్పుడు అసలు మనం చూస్తే ప్రభుత్వానికి సంబంధించినటువంటి దాంట్లో కనీసం ల్యాండ్కి సంబంధించిందో లేకపోతే మీ సేవలోనో ఏదైనా అప్లై చేయాలంటే కంపల్సరీగా మనం డబ్బులు కడతాం, దానికి సంబంధించిన ఒక స్లిప్ వస్తుంది. కానీ దీంట్లో అట్లాంటి ఏమీ జరగలేదు. ఇంకొక విషయం ఏంటంటే అసలు మద్యానికి సంబంధించినటువంటి దాంట్లో దారుణమైన విషయాలు వెలుగు చూసిన దాంట్లో ఏంటంటే అసలు వాళ్ళు ఎవరికి కూడా మా డిస్టిలరీలు ఏవి కూడా లేవు. కానీ డిస్టిలరీలు లేని డిస్టిలరీలు అన్నట్లో కూడా 2019లో ప్రభుత్వం మారిన వెంటనే వైసీపీకి సంబంధించిన కొంతమంది మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఇతర కీలకమైనటువంటి నేతలు అందరూ కూడా వాటిలో భాగస్వాములుగా జాయిన్ అయ్యి అసలు గతంలో ఉన్నటువంటి బ్రాండ్లన్నింటిని తీసేసి 3-4 అక్షరాల పేరు మార్చి సేమ్ బ్రాండ్నే ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దీంట్లో కూడా ఇంకొక కీలకమైన అంశాలు ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఎవరైతే డిస్టిలరీలు ప్రభుత్వానికి మద్యం సరఫరా చేసావో వాళ్ళెవరికి కూడా డబ్బులు ఇవ్వకుండా వాడిని కూడా 2023, 24, 23 చివరి నాటికి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అసలు ఈ స్కామ్కి సంబంధించినటువంటి మొత్తంలో కూడా ముఖ్యమంత్రి, దాంతోపాటు ఏపీబీసీఎల్ కానీ ఎక్సైజ్ సంబంధించినటువంటి దాంట్లో వాసుదేవరెడ్డి, ఈ కొద్దిమంది కీలకమైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ స్కామ్లో ప్రధానమైనటువంటి సూత్రధారులు, పాత్రధారులను ఇప్పటికే ప్రభుత్వం ప్రాథమికంగా పూర్తి స్థాయి విచారణ జరిపిందని చెప్పాలా. అయితే ఈరోజు అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి దీని మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తున్నామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయితే ఇంకో కొన్ని విషయాలను కూడా స్పష్టంగా చూడాలి. ఎందుకంటే ఢిల్లీలో ఏకంగా 100 కోట్లు స్కామ్ జరిగిందన్నందుకే పక్క రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె కవిత దాదాపు అరెస్ట్ అయ్యి 4 నెలలు అయింది. ఈడీ అరెస్ట్ చేసి తిహార్ జైల్లో ఉన్నారు ఇప్పటికి కూడా. కానీ మరి 1,00,000 కోట్లకు సంబంధించినటువంటి ఈ స్కామ్ ఎంత పెద్దదో, దేశంలోనే అతిపెద్ద స్కాముల్లో మొట్టమొదటి స్కామ్గా దీన్ని ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. కాబట్టి సిబిసిఐడి విచారణలో భాగంగా చాలా వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇందులో అంతా కూడా వాసుదేవరెడ్డి ఎంత దారుణంగా చేశారనేది అంటే స్పష్టంగా కనపడుతోంది. ఎందుకంటే మంత్రికి కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, స్పెషల్ చీఫ్ సెక్రటరీ కానీ వీళ్ళకి తెలియకోకుండానే చాలా రకాల వ్యవహారాలు చేశారు అని. ఎందుకంటే మనం కనుక్కోవడం జరిగింది అసలు ఈ ఎక్సైజ్లో ఏం జరిగింది లోతు కానీ. దాంట్లో కొన్ని కీలకమైన అంశాలు ఏం చెప్పారంటే ఇవన్నిట్లు కూడా డిజిటల్ పేమెంట్ చేయమని చెప్పేసి ప్రభుత్వం నుంచి ప్రతిపాదన వెళ్ళినప్పుడు కూడా కింద ఉన్నటువంటి వాసుదేవరెడ్డి కానీ వీళ్ళు కూడా ఏవి కూడా ఫైల్స్ మూవ్ చేసిన పరిస్థితి కనపడలేదని చెప్పేసి కూడా తెలిసింది. ఓవరాల్గా వాసుదేవరెడ్డి ప్రస్తుతం ఆయన అక్కడి నుంచి తీసేసిన తర్వాత ఓవరాల్గా ఎంత స్కామ్ జరిగింది ఏంటనేది కూడా అసలు ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. గతంలో ఏవి కూడా ఇవన్నీ కూడా బయటకు రాని పరిస్థితి ఉంది. గతంలో ఎలక్షన్కి సంబంధించిన సమయంలో కూడా పురంధేశ్వరి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా కేంద్రానికి లెటర్ రాయడం జరిగింది, దీని మీద దర్యాప్తు చేయమని చెప్పేసి కూడా కోరటం జరిగింది. అయితే ప్రస్తుతం ఎన్డీఏ గవర్నమెంట్ రావడంతో దీనికి సంబంధించినటువంటి మొత్తం ఎక్సైజ్లో జరిగినటువంటి అక్రమాల పాపాల పుట్టంతా కూడా త్వరలో బయటపడే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి వివిధ సమీక్షల్లో ప్రాథమిక సమాచారం మేరకు దాదాపు 20,000 కోట్లకు పైగా రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వాటిల్లిందని తెలిసి చెబుతున్నారు. ఇవితో పాటు ఇంకా కొన్ని అసలు ఏ ఏ యాంగిల్లో వీళ్ళు ఎలా ఎలా తప్పులు చేశారు, ఎవరెవరు ఇందులో భాగస్వాములుగా ఉన్నారనేది CID విచారణలో పూర్తిగా బయటకు వస్తుంది. CID విచారణ పూర్తయిన తర్వాత అన్ని అంశాలని రాష్ట్ర ప్రభుత్వం క్రోడీకరించిన తర్వాత దీన్ని అవసరమైతే ఈడీకి ఇవ్వాలా, ఏం చేయాలనే దాని మీద కూడా ఆలోచిస్తామని నేరుగా ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించారు.
ఓకే రైట్ శ్రీనివాస్, మరి ఈ మొత్తం స్కామ్లో మరి మంత్రులకి అధికారులకు కూడా సంబంధం లేకుండా వాసుదేవరెడ్డి ఎవరైతే మొత్తం డైరెక్టర్గా ఉన్నాడో అతను Involve అవ్వటం, ఈ స్కాము ఇది దీని మీద చాలా సమగ్రంగా చాలా అంశాలు తెలియజేయచ్చు.
XMD. Yes sir. Yes.
అసలు వీటికి సంబంధించి ఆ మిథనాయిల్ కలిపినటువంటి అంశం, ఆ లిక్కర్ దాంట్లో కలిపినటువంటిది అది పెద్ద ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ని దాంట్లో వాడారు. సరే, డబ్బులు దోచుకుంటే దోచుకున్నారు, కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు. ప్రజల ప్రాణాలు చాలామందికి పోయినటువంటి పరిస్థితి ఉంది. వాటి మీద కొంచెం సమగ్రమైనటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి, వాటి మీద సమగ్రంగానే.